నువ్వు చెప్పాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకునే చెప్పాలి. ఒక వైద్యుడికి అతని రోగి శరీరం మీద అధికారం ఈ ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే చెప్పండి? డాక్టర్ అని మన పేరు పెట్టుకుంటే ఇచ్చేస్తారా? కత్తిరిచ్చేసి సూది ఇచ్చేసి కుట్టేరా కడుపు కోసేరా అంటదా? లేదే. దానికి ఒక ప్రత్యేకమైన డిగ్రీ, అది వ్యాలిడ్ డిగ్రీ అయి ఉండాలి. ఒక నమ్మకమైన మెడికల్ కాలేజీలో నువ్వు ఎంబీబీఎస్ పూర్తి చేయాలి, దానికి సంబంధించిన పట్టభద్రుడై ఉండాలి, నువ్వు పట్టా ఉండాలి నీ దగ్గర. అలాగే నువ్వు హౌస్ సర్జన్ ఏమైనా ప్రాక్టీస్ చేసావా? ప్రాక్టీస్ చేస్తే ఎన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసావు? ఇదంతా ఉంటుంది. ఎంబీబీఎస్ చేయటం వేరు, ఆపరేషన్ చేయటం వేరు. ఎంఎస్ సర్జన్, సర్జన్ అంటే అతను ఆపరేషన్ చేయడానికి అర్హత సాధించిన వాడు. అది మరి కొన్ని సంవత్సరాలు చదవాలి, మళ్ళా దాని మీద ఎన్నో ప్రాక్టికల్స్ ఉంటాయి, ఇవన్నీ చెయ్యాలి. ఏదో రోగి కనపడ్డాడు కదండి నేను కూడా ఆపరేట్ చేసేస్తానండి, కోసి కుట్లేయడం పెద్ద విషయం కాదండి, చచ్చిపోతాడు, ప్రాణం పోతుంది. కనుక నమ్మకమైన వాళ్ళకి, బాగా అనుభవజ్ఞులైన వారికి ఆపరేషన్ చేసే అధికారాన్ని ప్రభుత్వం ఇస్తుంది. అలాగే దేవుడు కూడా, నాయన ఈ సమాజాన్ని నువ్వు బాగు చేయాలనుకుంటున్నావు, ఎందుకంటే నీ మాటలు విని చాలామంది నిన్ను వెంబడిస్తారు. ఈరోజు చాలామంది ఎందుకు ప్రతివాడు బోధకులు అయిపోవాలనుకున్నారంటే, నాకు ఒక ఫాలోయింగ్ కావాలి, నాకు ఒక గుర్తింపు కావాలి, నేను ప్రజల మధ్య మెప్ప మెప్పు పొందాలి, నన్ను కూడా అందరూ చూసి నమస్కరించాలి, నేను గొప్పవాడిని కావాలి. ఇటువంటి దురుద్దేశం చాలా మందిలో ఉంది గొప్పవాళ్ళు అయిపోవడానికి. కానీ బైబిల్ నేర్చుకోవాలి, బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పాలి, అనేక మందిని దేవుని కోసం స్వాస్థ్యంగా నమ్మకమంగా నేను పనిచేసి నమ్మకమైన వాళ్ళు సంపాదించాలి, నేను పరలోకానికి వాళ్ళని పంపాలి. ఈ ఆలోచన లేవండి. అలాంటి వాళ్ళకు వద్దు నాయన. ఎందుకంటే అలాంటి వాళ్ళుగా మారారు అంటే కఠినమైన తీర్పు కాదు, మరీ కఠినమైన తీర్పు. తప్పు చెప్పే వాళ్ళకి ఎక్కువ శిక్ష ఉంటుంది. అంటే ఇప్పుడు మేము చెప్పేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి చెప్పండి? నోరుంది కదా అని ఏ మాట పడితే ఆ మాట మాట్లాడేస్తే ఊరుకుంటాడు. ఒక మాటకి ఎంత లెక్క ఉంటే దేవుడు మాట చెప్పే విషయంలో ఎంత శ్రద్ధ తీసుకోవాలి. దీనికి బాగా నమ్మకంగా వెంబడించి నేర్చుకొని సంవత్సరాలు తరబడి దేవుని కోసం కష్టపడి పని చేయాలి. కానీ ఈ పనుల్లో నీ ఉద్యోగం వదిలేసుకోవచ్చు, నీ సమస్యలు నీకు ఇబ్బందిగా మారొచ్చు, భారంగా నీకు అనిపించవచ్చు. కానీ దేవుని కోసం నిలబడాలి అనుకుంటే ఇవన్నీ తప్పదు. ఎందుకంటే కత్తి మీద సాము లాంటిది అది. కత్తి మీద నడ్డం అంటే ఎలా ఉంటుంది? చాలా ప్రమాదం. ఏ క్షణాన్ని నువ్వు త్రు జారిపోయినా నీ ప్రాణానికి ప్రమాదం. కనుక బోధకులు అవ్వచ్చా? అవ్వడం మంచిదే. డాక్టర్లు కావాలా? అవ్వడం మంచిదే. సమాజానికి డాక్టర్లు కావాలండి, వద్దని మనం ఎందుకంటాం? కానీ మంచి డాక్టర్లు కావాలి. ఒకటి ముట్టుకోబోయి ఇంకో దాన్ని ముట్టుకుని రోగులు ప్రాణాలు తీసిన వాళ్ళు ఉన్నారు. ఇది కేవలం శరీరంలో ప్రాణమైపోతుంది, ఇదైతే పూర్తిగా ఆత్మైపోతుంది, అనంతకాలం ఆత్మ శిక్షలోనికి వెళ్ళిపోతుంది.